ఫ్యాక్షన్ పాలిటిక్స్ చేస్తామంటే కుదరదు. అడ్డంగా దోచేసిన సొత్తుందని రౌడీలు గంజాయి బ్యాచ్ ను పోగేస్తారా? పిచ్చి వేషాలు వేద్దామనుకుంటే పోలీసులు తాట తీస్తారు. జాగ్రత్త. సంచలనాత్మక లిక్కర్ స్కామ్ ఏపీ అభివృద్ధి డైరెక్టర్ డైవర్ట్ చేయడానికి పులివెందుల ఫ్యాక్షన్ ఐడియాలు నెల్లూరులో మీడియాతో తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా మంత్రిగా దుర్మార్గాలు పాపాలు చేసి జైల్లో ఉన్న గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు ఎల్లుండి రప్ప రప్ప పార్టీ అధ్యక్షుడు జగన్ రెడ్డి నెల్లూరు వస్తారంట. రెంటపాలెంలో బెట్టింగ్ రాయుడు నాగమల్లేశ్వరరావు విగ్రహాన్ని ఆవిష్కరణ వెళ్లి ముగ్గురు ప్రాణాలను బలిగొన్నాడు.
ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా దుర్మార్గాలు పాపాలు చేసిన ఆయన్ని చూసేదానికి రప్ప రప్ప పార్టీ ఆయనే చెప్పుకున్నాడు, రప్ప రప్ప ఆడిస్తామని. ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు. నేనేమంటానంటే రేపు కూడా అంతకుముందు ఆ రెంటపాళ్ళకెళ్ళి ఆ బెట్టింగ్ రాయుడు విగ్రహావిష్కరణ, నాగమల్లేశ్వరరావు గారి నిన్ను నమ్ముకొని నువ్వు why not 175 అంటే బెట్టింగ్లు కట్టి ప్రాణాలు తీసుకున్న ఆయన విగ్రహావిష్కరణ మనం ఎక్కడ చూడలే. ఒక మాజీ ముఖ్యమంత్రి నువ్వు ఆ రోజు నువ్వు పర్మిషన్ తీసుకుంది ఆయన విగ్రహావిష్కరణ. కానీ 80-90 కిలోమీటర్లు ర్యాలీ, 9 గంటల ర్యాలీ, 600 చిల్లర మంది పోలీసులు నీకు ఇచ్చారు. అయినా 3 ప్రాణాలు తీసుకున్నావు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? జస్ట్ పర్మిషన్, మీకు పోలీస్ పర్మిషన్ ఏమిస్తుంది? ఇచ్చింది, మీరు వచ్చి చూసిపోతారు, మీతో కూడా ఒక 25 మంది 50 మంది ఉంటారు, అంతవరకే. మీరు అడిగింది అదే. కానీ ఇప్పుడు తలశిల రఘురామ్ గారు మీ పార్టీ నాయకుడిని పంపించి వారం రోజుల నుంచి అన్ని నియోజకవర్గ ఇన్ఛార్జీలను కూర్చోపెట్టి 60-70 వేల మందిని మొబిలైజ్ చేయాలా? మీరు ఎంతైనా ఖర్చు పెట్టండి, ఎవరినైనా తీసుకురండి, రౌడీలు తీసుకురండి, గంజాయి బ్యాచ్ని తీసుకురండి, రేపు అక్కడ రఫాడించాలా? ఏంటి నాకు అసలు అర్థం కావటంలే. ఏంది కాకాని గౌతమ్ చేసిన దుర్మార్గాలు పాపాలకి మీరు వేల మంది జనాన్ని మొబిలైజ్, డబ్బుండాయని చెప్పేసి అందరు సంపాదించుండారు బాగా, వాళ్ళందరూ ఖర్చు పెట్టి రేపు జనం తీసుకురావాలి, మళ్ళీ ఇద్దరు ముగ్గురు చావాలి. మొన్న ఒక్క మీరు చేసిన పాపానికి 3 ప్రాణాలు పోయినాయి. ఒక సింగయ్య ప్రాణం పోయింది, రోడ్లో అంబులెన్స్ లో ఒక ఆయన చనిపోయినాడు, కార్ యాక్సిడెంట్ చనిపోయినాడు. కనీసం ఆ బాడీని హాస్పిటల్లో చేర్పించే హ్యుమానిటీ లేదు మీకు. అంత దుర్మార్గంగా ప్రవర్తించినావు. ఫ్యాక్షన్ పాలిటిక్స్ చేయాలనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి, కుదరదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు నీ ఫ్యాక్షన్ పాలిటిక్స్ కుదరదు, కుదరదు. కడపలో నేను నువ్వేం చేయలేవు, అటువంటి పరిస్థితి నీకు వచ్చింది. బట్ ఈరోజు మీరు చేసే నీకు అంతెందుకు, ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి తోటి ముద్దాయి, పంటపాళెం, అతను మళ్ళీ తెలుగుదేశం నాయకుడిని మొన్న కత్తులతో పొడిచేసినాడు. జస్ట్ 5 days back చచ్చిపోయి బతికాడు అతను. అర్ధరాత్రి 2:30 దాకా ఆపరేషన్లు చేసినారు. నీ తోటి ముద్దాయి, ఇప్పుడు కొత్తగా కేసుల్లో తోటి ముద్దాయి. అంటే అటువంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసేదానికి మీరు వచ్చేసి ఇంత గందరగోళం చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారా? నాకు అర్థం కావట్లేదు. It's unfortunate. మేము చెప్తున్నాం, స్పేర్ చేసే ప్రసక్తే లే. ఎవరైనా వెనక వచ్చిన వాళ్ళు కన్నా తోక ఆడిస్తే, మీరు చెప్పినట్టు ఏదో గంగమ్మ తిరునాళ్ళల్లో పొట్టేళ్ళని నరికినట్టు రప్ప రప్ప ఆడిస్తాం నరికేస్తామంటే ఆ ప్లే కార్డ్స్ పెట్టుకొని నువ్వు పెద్ద ఉపన్యాసం ఇచ్చావు, తప్పేంటి?